ఇంకొకడు 10 ఏళ్ల నుంచి ఎప్పుడైనా కనబడ్డాడా? ఎప్పుడైనా మాట విన్నారా? గుసగుసలు ఎందుకు ఆడతాడు? మాట్లాడడం చేత కాదా? ఆ రోజు అర్థం చేసుకోండి, కేసీఆర్ కు కైకిలికి వచ్చినటువంటి ఒక మనిషి పని చేయకపోతేనే తెల్లవారు తీసి పడేస్తాము. 10 సంవత్సరాలుగా నిద్రపోతూ 10 సంవత్సరాలుగా ఒక్క పని చేయనటువంటి బీబీ పటేల్ ను ఎందుకు మనం తీసి పడేయకూడదు అని చెప్పేసి అడుగుతున్నా మిత్రులారా. ఈ రోజు బీబీ పటేల్ అంటే బిజినెస్ పటేల్, బిజినెస్ పటేల్ అంటున్నారు. బిజినెస్ పటేల్ కాదు, ఆయన బేకార్ పటేల్, పనికి రాని పటేల్, బేకార్ అని చెప్పేసి ఆయనకి. ఎందుకంటే పాపం ఆయన వకాలత్ చేసిండు కానీ ఒక్క కేసు గెలవలే. అరే బేకార్ వకీల్ అంటుండ్రి. ఇప్పుడు నాకు 10 ఏళ్ల నుంచి మనం ఓటేసినాం, ఒక్క పని చేయలేదు కాబట్టి ఈ పదేళ్ళ నుంచి ఆయనకు బీబీ పటేల్ కాదు బేకార్ పటేల్ అని చెప్పేసి పిలవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాం మిత్రులారా. వస్తారంటే అన్న మేము హైదరాబాద్ నుంచి కలుస్తాం. ఎందుకు అరే 1.5 గంట వచ్చేస్తున్నాం అన్న, 1.5 గంటలు వచ్చేస్తాం ఇంటికి, అంటే మేము వచ్చేస్తామండి. దానికి కారణం ఎవరు? 4 లైన్ రోడ్డు మన నియోజకవర్గం నుంచి సంగారెడ్డి దాకా పడ్డదానికి కారణము సురేష్ షెట్కార్. సిగ్గు లేకుండా ఆ రోడ్డు అని చెప్తున్నాడు. బేకార్ వకీల్, బేకార్ పటేల్, బేకార్ పని ఏంది శాత కానీ బేకార్ పటేల్ రోడ్ వేపిస్తా అంటే Jukkal నియోజకవర్గ ప్రజలు నమ్ముతారా? ఎవరైనా నమ్ముతారా? అరే ఇక్కడ ఉన్నటువంటి పిల్ల అక్కడ పెట్టరు, నువ్వు ఆ రోడ్ వేపించిన అని చెప్తున్నావు. జహీరాబాద్ లో ఒక పెద్ద పారిశ్రామిక వాడ తయారు చేయించిండు దీంతో అని చెప్పేసి సురేష్ షెట్కార్.